హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, ఎస్ఎంజే కుకరీ వ్లాగ్స్ స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఒక్క చుక్క నూనె వాడకుండా హెల్దీ బ్రేక్ఫాస్ట్ స్నాక్ ప్రిపేర్ చేసుకుందాము. పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు. బరువు తగ్గాలనుకునే వారు కూడా తీసుకోవచ్చు ఈ శనగల సలాడ్. ఈ చిక్ పీస్ ఎనిమిది నుండి పది గంటల పాటు నానబెట్టుకుని శుభ్రంగా కడిగి ఉప్పేసి ఫ్రెష్ వాటర్ పోసుకొని మూడు విజిల్స్ పెట్టాలి. నేను పది గంటల పాటు నానబెట్టాను కాబట్టి మూడు విజిల్స్ పెట్టాను. మీరు నానబెట్టిన దాన్ని బట్టి విజిల్స్ పెట్టుకోండి. మూడు విజిల్స్ పెట్టిన తర్వాత స్ట్రైన్ చేసేసి దీనిలో కావాల్సిన ఉల్లిపాయలు ఇవన్నీ కూడా కట్ చేసుకుందాము. పిల్లలు లైక్ చేసే వెజిటబుల్స్ అంటే మామూలుగా అయితే కొన్ని వెజిటబుల్స్ వాళ్ళు తినరు కదా, క్యారెట్ లాంటివి అలాంటివి ఇందులో ఈ సలాడ్లో మిక్స్ చేస్తే వాళ్ళే తింటారు. దీనిలో మరి ముఖ్యంగా అల్లం వెల్లుల్లి, అల్లం ముక్కలైతే తీసేస్తారని గ్రేట్ చేసేసి అయితే వేసుకుంటున్నాం మనం. అల్లం తీసుకోవడం వల్ల డైజెషన్తో పాటు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మనం ఇందులో వాడే దినుసులన్నీ కూడా అరుగుదలకు కూడా బాగా పనిచేస్తాయి, బరువు తగ్గటానికి కూడా ఉపయోగపడుతుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం గ్రేట్ చేసి వేసుకున్నాం కదా, వెల్లుల్లి ముక్కలు, టమాటా ముక్కలు, కీర, కొత్తిమీర, మిరియాల పొడి, ఉప్పు, నిమ్మరసం వేసి బాగా కలిపి సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైబరు, ప్రోటీన్తో పాటు మాంసకృతులు కూడా అందుతాయి కాబట్టి శనగల వల్ల ఎగ్ను కూడా రీప్లేస్ చేస్తుంది. ఎవరైనా ఎగ్ తినని వారు కూడా ఇది ఒక ఆప్షన్గా తీసుకోవచ్చు. పన్నీర్ ఎలాగే అనుకుంటాం మనం, అలాగే ఈ శనగల చాటు ఇలాగే మనం మొక్కజొన్నలతో చేసుకోవచ్చు, వేరుశనగ గుళ్ళతో చాట్ ప్రిపేర్ చేసుకోవచ్చు, శనగలతో ప్రిపేర్ చేసుకోవచ్చు, రాజ్మాతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.